నమస్తే, welcome to N today news.
Vijayawada నగరంలో విరివిగా ప్రజల యొక్క ఆర్థిక సహాయాన్ని కోరటం జరుగుతుంది. ఈ రోజున మతోన్మాద ఫాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా కడపలో రేపు డిసెంబర్ 6, 7 తేదీల్లో సిపిఎంఎల్ లిబరేషన్ ఏదైతే ఉందో పెద్ద ఎత్తున 9వ రాష్ట్ర మహాసభ జరుగుతుంది. దీనికి CPIML liberation general secretary comrade Dipankar Bhattacharya గారు హాజరవుతున్నారు. లిబరేషన్ పార్టీతో పాటు సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ పార్టీలను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే బీజేపీ అనుకూల ఎన్డీఏ తొత్తులుగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం, జనసేన విధానాలకు వ్యతిరేకంగా రాయలసీమలో సిపిఎంఎల్ లిబరేషన్ సమర శంఖారావాన్ని పూరించనుంది. ఈ రోజున రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలానే ఉత్తరాంధ్ర, రాయలసీమ అభివృద్ధికి సంబంధించిన అభివృద్ధి ప్యాకేజీలు కానీ ఏది ఇవ్వకుండా కేంద్రం ఈ రోజున మోసం చేస్తుంది. వాటన్నిటికి విధానాలకు వ్యతిరేకంగా వామపక్ష ప్రజాస్వామ్య లౌకిక శక్తులతో తృతీయ ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయడానికి ఈ మహాసభలు దోహదం చేస్తాయి. ఏఐసిసి అనుబంధ ఆటో కార్మిక సంఘం ఏదైతే ఉందో విజయవాడ నగరంలో ఈ రోజున పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనిలో